రేపే కనుమ పండుగ. ఈ రోజున పొరపాటున కూడా ఈ కూరను ఇంటిలో వండకూడదు, అలాగే తినకూడదు. ఈ కూరను రేపు కనుమ రోజు తినటం వల్ల మీకు జన్మల దరిద్రం పడుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే కనుమ రోజు వీటిని తింటే మాత్రం తిరుగులేని రాజయోగం పడుతుంది. సంవత్సరం మొత్తం మీకు శుభాలే కలుగుతాయి. రేపు కనుమ రోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా సరే ఈ ఒక్కటి ప్రతి ఒక్కరూ తినాల్సిందే. ఇది తినకపోతే మీరు మహాపాపాన్ని మూట కట్టుకున్నవారు అవుతారు. అంతేకాదు, కనుమ రోజు ఈ ఒక్కటి తినకపోతే యముడికి కోపానికి గురి అవుతారు. యముడు కష్టాల పాలు చేస్తాడని, అపమృత్యు దోషాలను కలిగిస్తాడని పండితులు చెబుతూ ఉన్నారు. అసలు కనుమ పండుగ రోజున ఏం తినాలో ఏం తినకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కనుమ పండుగ విశిష్టతను ఈ రోజున తప్పకుండా ఆచరించవలసిన ఆచారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే sankranthi తర్వాత వచ్చే పండుగ కనుమ. కనుమ పండుగను పట్టణాలలో కంటే పల్లెటూర్లలో బాగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పశువుల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ రోజున మనకు అన్నం పెట్టే భూమికి, గోవులకు, ఎడ్లకు పూజలు చేస్తారు. అయితే sankranthi తరువాత వచ్చే కనుమ పండుగ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. కనుమ రోజున ఆరెంజ్ కలర్ దుస్తువులను ధరిస్తే మంచిది. ఈ రంగు దుస్తువులను ధరిస్తే సుఖశాంతులు కలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ కనుమ పండుగ రోజున రైతులకు వ్యవసాయంలో సహకరించే పశువులను పూజించడం ఆచారంగా పాటిస్తారు. ఈ రోజున పశువుల పాకను చక్కగా అలంకరించి అక్కడ కొత్త బియ్యంతో పొంగలి వండుతారు. నైవేద్యంగా పెట్టి తర్వాత పొలానికి తీసుకుని వెళ్ళి చల్లుతారు. దీన్ని పోలీ చల్లడం అని అంటారు. పోలీ చల్లడం అంటే సంవత్సరం పాటు పండే పంటలకు చీడ పురుగులు సోకకుండా కాపాడమని దేవతలను ప్రార్థిస్తారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయి అని రైతులకు నమ్మకం. ఈ రోజున ఆవులు, గేదెలు, ఎద్దులు, దున్నలను పశువు కుంకుమలు, పసుపు పెట్టి పూలు, బెల్లంతో అందంగా అలంకరించి కాళ్లకు గజ్జెలు, మెడలో గంటలు వేసి పూజిస్తారు. ఈ రోజున పశువులతో ఎటువంటి పని చేయించకుండా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారికి పంట పండించడంలో సహకరించిన ఈ పశువులను దైవంగా భావించి వాటిని పూజిస్తూ ఉంటారు. అయితే కొన్ని పల్లెటూర్లలో కనుమను ఒక ప్రత్యేకత ఉంది. ఈ కనుమ పండుగ ఒక ప్రత్యేకత. ఈ కనుమ పండుగ రోజున రథం ముగ్గును తప్పనిసరిగా వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి పెద్దలు చెప్తూ ఉన్నారు. వ్రతం ముగ్గు విశిష్టత అంతా ఏమిటి అంటే ప్రతి మనిషి శరీరం ఒక రథమని, ఆ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని ప్రార్థనలు చేస్తారు. ప్రార్థించడమే ఈ రథం ముగ్గులు విశిష్టత. దాగి ఉన్న ఆంతర్యం కూడా. ఉత్తరాన పుణ్యకాలంలో వచ్చిన sankranthi శుభాలను కలిగించాలని కోరుతూ ఇంటి ముంగట రథం ముగ్గు వేసి పువ్వులు, పసుపు, కుంకుమలతో పూజ చేసి గౌరవంగా ఇంటి నుంచి పొలిమేర వరకు సాగనంపుతారు. ప్రచారంలో ఉన్న మరొక ఆధ్యాత్మిక విషయం ఏమిటి అంటే బలి చక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చిన మూడు రోజులు గడుపుతారని పురాణాల కథనం. ఈ పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తి తిరిగి అతని సాగనంపుటకు ఇంటింట రథం ముగ్గును వేస్తారని ఒక కథ. కనుమకు సంబంధించిన ఒక కథ ప్రాచీనంలో ఉంది. ఒకసారి పరమశివుడు తన నంది వాహనాన్ని పిలిచి భూలోకంలో ఉన్న ప్రజలకు ఈ సందేశాన్ని అందించి రమ్మని చెప్పాడు. చక్కగా ఇంటికి ఒంటికి నూనె పట్టించి స్నానం చేయమని, నెలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకోమన్నదే ఆ సందేశం. కా కానీ పాపం నంది కంగారు పడిపోయి రోజూ చక్కగా తినమని, నెలకు ఒకసారి మాత్రమే ఇంటికి ఒంటికి స్నానం ప చేయమని చెప్పాడు. నంది చేసిన నిర్వాకానికి కోపించిన శివుడు, మానవులు రోజూ తినాలంటే బోలెడు ఆహారాన్ని పండించాలి కదా, అందుకని ఆహార పండించడంలో నువ్వే వెళ్ళి సహాయపడు అని శపించాడు. అప్పటి నుంచి రైతులు ఆహారాన్ని పండించడంలో ఎద్దులు సహాయపడుతూ వస్తూ ఉన్నాయి అనేది పురాణాలలోని గాథ. కనుమ రోజు ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు వడ్ల కుచ్చులను అంటే వరి కంకులను ఇంటి ముందు భాగంలో తగిలించాలి. ఇలా తగిలించడం వల్ల మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పక్షులు వచ్చి ఆ వడ్లను తింటాయి. ఎప్పుడైతే పిచ్చుకలు మీ ఇంటి ముందు తగిలించిన వడ్లను తింటాయో అప్పటి నుంచి ఇక మీ జీవితానికి తిరుగు అనేది ఉండదు. మీకు మీ కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. కనుమ రోజున ఇలా పిచ్చుకలకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో పుణ్య సమస్యలు తొలగిపోతాయి. ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇక మీ జాతకంలో ఉండే దోషాలు పోవాలి అంటే రేపు కనుమ రోజు మీ ఊరిలో ఉన్న గ్రామ దేవత గుడికి వెళ్ళి అక్కడ కుంకుమ పూజ చేయించుకోవాలి. పూజ చేయటం కుదరని వారు కనీసం ఆ తల్లి దగ్గరకు వెళ్ళి ఆ తల్లికి వడపప్పు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీరు తినాలి. ఇలా కనుమ రోజు చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే గ్రామ దేవతలకు రేపు పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఇంటిలో వారికి ఆరోగ్య సమస్య పోతాయి. ఈరోజు బచ్చలి కూర అలాగే పొట్లకాయను తింటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. ఈ రెండు కూరలను వండకూడదు. ఎవరు ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఫ్రై రూపంలో కానీ, వడియాల రూపంలో కానీ, పచ్చళ్ళ రూపంలో కానీ తినకూడదు. కాదని ఈ రోజు తింటే అప్పుల పాలైపోతారు. ఆర్థికంగా కష్టాలు పడవలసి వస్తుంది. చేతిలో అసలు ధనం నిలవదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. అప్పుల పాలైపోతారు. బచ్చలి కూర అలాగే పొట్లకాయను అసలు తినవద్దు. కనుమ రోజు ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినకూడదు. కాదని తింటే మాత్రం కష్టాల పాలు అవుతారు. తెలుగునాట కనుమ నాడు తప్పకుండా గారెలను వేసుకుంటూ ఉంటారు. కనుమనాడు మినుములు తినాలన్న సామెత కూడా ఆచారాన్ని స్పష్టం చేస్తుంది. గతించిన పెద్దలకు ప్రసాదంగా ఈ గారెలను భావించడం ఉంది. ఈ సమయంలో గారెలను తినటం వెనక ఒక ఆరోగ్య సూత్రం కూడా ఉంది, ఇమిడి ఉంది. మినుములు ఒంట్లో ఉన్న ఉష్ణాన్ని కలిగిస్తాయి. చలికాలం తారాస్థాయిలో ఉన్న ఈ సమయంలో మినుములు తినటం వల్ల మన శరీరం ఆ చలిని తట్టుకోగలుగుతుంది. కనుమ రోజు ఎవరైతే మినుములతో చేసిన ఆహారం తింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, కనుమ రోజు మినుములతో చేసిన ఈ వంటకాన్ని తిని మీకు యముని అనుగ్రహం కలుగుతుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి కూడా బయటపడగలుగుతారు. అంతేకాదు, దూర ప్రయాణం చేయకూడదని, అసలు ప్రయాణం చేయకూడదని, శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇలా పెద్దలు చెప్పడం వెనక ఒక కారణం కూడా ఉందట. కనుమ రోజు తమ పెద్దలను తలుచుకుని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి గడుపుతూ ఉంటారు. తమ పెద్దలను తలుచుకుని ప్రయాణం చేసి సరదాగా షికారులు కొట్టడం అనేది సంస్కృతికి విరుద్ధం. విశ్రాంతి తీసుకుని మరునాడు ప్రయాణించమని చెప్తూ ఉంటారు. అందుకని కనుమ రోజున కాకైనా కదలదని, పండుగకు ఇంటికి వచ్చిన వారు ప్రయాణం చేయవద్దని, ఒకవేళ చాదస్తం అంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఇబ్బందులు తప్పవని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.